డైరెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నాకు మాత్రమే తెలుగు తెలుస్తుందని నన్ను స్టార్ట్ చేయమంటున్నారు. Thank you so much మీరందరూ ఈరోజు వచ్చినందుకు. ఆ, తెలుగులో ఒక సినిమా చేసి చాలా చాలా రోజులు అయింది. సో ఈ సినిమా డెఫినెట్గా నేనే డబ్ చేయాలి, ఇది తెలుగులో అట్లీస్ట్ ఇంతైనా నేను చేయాలి అని అనుకున్నా. I think ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు ఆ, ఇది ఒక చాలా చాలా మంచి సినిమా రాబోతుంది. I'm very very happy with this film. Vijay సార్తో ఒక మూవీ ఆల్రెడీ నేను కలిసి చేశాను, నైన్టీన్ వన్ ఏ అని. ఈరోజు ఆ ఫిలింది three years of release of nineteen one A. Sir, you know, you remember, right? <clears throat> Today is the yeah today is the day of release of nineteen one A, three years before. అప్పుడు అదొక చాలా డిఫరెంట్ సినిమా. దీంతో ఇది నార్త్ అంటే అది సౌత్, అంత డిఫరెన్స్ ఉంది రెండు సినిమాలు. అది చాలా సైలెంట్ సినిమా. நம்ம பண்ண ప్రీవియస్ ఫిల్మ్ సైలెన్స్ అందులో చాలా ఎక్కువ ఉంటుంది, ఇందులో అస్సలు ఉండదు. వైలెన్స్ ఎక్కువ ఉంటుంది, సైలెన్స్ ఉండదు. కానీ అది చేస్తున్నప్పుడు మేము అప్పుడే మాట్లాడుకున్నాం, ఆ, మేము కలిసి ఒక సినిమా చేయాలి, ఏదైనా ఒకటి ఎక్స్ప్లోర్ చేయాలని. In what we could have done, I think ఇది this is the best film that we could have done together. And దీనికన్నా మేము కెమిస్ట్రీని లేదా పర్ఫార్మెన్స్ని ఎక్స్ప్లోర్ చేయడం చాలా కష్టం. This is the most beautiful way that we could have explored. So really really happy. Pandiraj sir అంటే చాలా మ్, చాలా టాలెంటెడ్ ఆయన. రైటింగ్లో కానీ డైరెక్షన్లో కానీ చాలా చాలా న్యాచురల్గా అది చాలా బాగా చేస్తున్నారు. ఆ, చాలా కామెడీ చాలా మంచి వేలో చేస్తున్నారు. నాకు చాలా నచ్చింది. నరేషన్ విన్నంగానే ఇమ్మీడియట్గా నేను ఆ- ఆ- ఆ కాల్లోనే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇది చేస్తున్నా అని చెప్పా. సో అది అలాగే దానికన్నా నేను విన్న దానికన్నా ఇంకా మంచి బాగా వచ్చింది cinema. So and of course మన టీమ్ ఎట్లా ఉం- ఉండిందంటే ఒక ఫ్యామిలీ లాగే ఉండింది. ఈ సినిమా ఒక హీరో హీరోయిన్ సినిమా కాదు, ఇది ఒక ఫ్యామిలీ లాగా ఉన్న ఒక సినిమా. అలాగే ఆఫ్ స్క్రీన్ కూడా మమ్ మేమందరూ ఒక ఫ్యామిలీ లాగే ఉన్నాం. ఆ, అది చాలా రేర్ అట్లా రాడ రావడం. కానీ చాలా హ్యాపీగా షూట్ చేసాం ఇది మొత్తం. మన సూపర్బ్ సినిమాటోగ్రఫర్ ఉన్నారు సుకుమార్ గారు. ఆ, Uh, you know, he's a great cinematographer, but he's also a great person. I love him so much. Such a good person. Uh, మన మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడ లేరు, uh, సంతోష్ నారాయణన్. Uh, ఆయన చేసిన మ్యూజిక్ అంత పర్ఫెక్ట్గా ఉంది ఫిలింకి, అంత బ్యూటిఫుల్గా అది ఎలివేట్ చేసింది మూవీని. త్యాగరాజన్ సార్ గురించి చెప్పక్కర్లేదు, ఆయన చాలా వండర్ఫుల్ ప్రొడ్యూసర్, చాలా వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ కూడా. దాంతోపాటు రాంబాబు గారు, thank you so much. చాలా చాలా బాగా రాశారు మీరు. నేను ఫస్ట్ టైం పాట వినంగానే ఓకే ఇది ఆ Tamil, we're so used to Tamil కదా, సో అదే ఫీల్ ఒకటి వచ్చింది పాటల్లో. It's not easy, I can't do it, so <laughs> it's a great talent and thank you for that. Nandu, thank you so much for coming and entertaining all of us. <laughs> You are always the entertainment. <laughs> So thank you so much. Nenu, Nandu, um, we watched the film together a few days back. So uh, we enjoyed it a lot. Um, yeah, so thank you everybody uh, for coming. Andaru chudandi. Um, uh, I mean Tamil film చాలా చాలా పెద్ద హిట్ అయింది. మన అందరి కెరియర్లో చాలా చాలా పెద్ద హిట్ ఇది. Not just నంబర్స్లో కూడా అది పెద్ద పెద్ద హిట్టే, కానీ అందరూ మన్ మనసులో ఆ ఒక క్యారెక్టర్స్, మన క్యారెక్టర్స్ ఈ ఫిలిం చాలా బాగా అది ఇంపాక్ట్ అయింది అందరికీ. I have no doubt that తెలుగులో కూడా అలాగే ఉంటుందని I'm I'm confident about it. So I have no doubt, ఎందుకంటే ఈ కథ, ఈ స్టోరీ చాలా యూనివర్సల్గా ఉన్న స్టోరీ, అందరికీ అది రిలేటబుల్గా ఉన్న ఒక స్టోరీ. సో నందు చెప్పినట్టు మీరు చూస్తే మన you know మన ఫ్యామిలీది ఒక గొడవ చూసినట్టు మీకు అనిపిస్తుంది. So I I also take this opportunity to thank everybody. మన తె తమిళ వర్షన్ ఇంత పెద్ద హిట్ చే చేసినందుకు thank you so much. Thank you for all the love, and we expect round two with Telugu.
Yes, పక్కా మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు తెలుగు వర్షన్ కోసం, ఆగస్ట్ ఫస్ట్ కోసం. We are also eagerly waiting. And మా ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక క్వశ్చన్ ఉంది, డైరెక్ట్ తెలుగు సినిమా ఎప్పుడు ఎప్పుడు వస్తున్నారు అని చెప్పి, ఎప్పుడు తీయబోతున్నారు అని చెప్పి.
వెతుకుతున్నా ఒక మంచి ఫిలిం రావాలని చాలా వెతుకుతున్నా. యాక్చువల్గా నాకు కూడా అనిపిస్తుంది చాలా రోజులు అయింది తెలుగు సినిమా చేయలేదు నేను అని. నేను జనరల్గా చేసేదే కొంచెం తక్కువ, లాస్ట్ ఇయర్ రెండు సినిమాలే చేశాను నేను. సో అది కూడా I mean చూజీగా నేను చేస్తున్నా, కానీ తెలుగులో ఒకటి మంచిది ఏదైనా చేయాలని చూస్తున్నాం.
నందిని గారు చూడండి, ఆవిడ వెతుకుతున్నారంట. Yes, thank you ma'am, thank you so much.
Thank you.
Yes, and now I request to speak our director Pandiraju గారు.
ట్రాన్స్లేట్
అందరికీ నమస్కారం. நான் தமிழில் பேசுவேன், எங்கள் ஹீரோயின் வந்து தெலுங்கில் பேசுவாங்க. ஓகே, அதான் டிரான்ஸ்லேட் பண்ணு.
ట్రాన్స్లేట్ చేయాలా? ఆయన
ஆ, இல்ல, அது புரியும். ஆம், இதுக்கு முன்னால் வந்து கார்த்தி சார் நடித்த சின்ன பாபு டைரக்டர் நான் தான். அது இங்கே வந்து ரொம்ப நல்லா போச்சு.
ఆ, కార్తీక్ సార్ యాక్ట్ చేసిన చిన్న బాబు సినిమా ఇక్కడ చాలా హిట్ అయింది.
ம், அது ஆமாம், நான் தான் டைரக்டரு.
అది ఆయనే డైరెక్ట్ చేశారు, ఆయనే డైరెక్టరు.
அதே மாதிரி sir madam வந்து ஆ, நல்ல trailer பார்க்கும்போதே உங்களுக்கு புரிஞ்சிருக்கும். இது வந்து ஒரு ரக்குடு லவ் ஸ்டோரி, ஒரு ஹஸ்பண்ட் ஒய்ஃப்குள்ளே நடக்கிற ஒரு கலவரமான, ஒரு சந்தோஷமான, ஆ, ஒரு பயங்கரமான ஒரு சண்டே தான் நாங்கள் வந்து இதில் சொல்லியிருக்கிறோம். ஷார்ட்டாக ஸ்வீட்டாக சொல்லுங்கள்.
అయ్యో Sir madam అనేది ఒక చాలా రగ్గడ్ లవ్ స్టోరీ. అది ఒక హస్బెండ్ వైఫ్ మధ్య జరుగుతున్న ఒక ఆమ్, గొడవ గురించి ఒక, కానీ సంతోషంగా ఉంటుంది.
ஆ ஆ
లాస్ట్ ఆయన சொன்னீங்க,
நல்லா வந்திருக்கு.
ఆ, చాలా బాగా వచ్చింది.
ஆ ஆ, ஆ, vijay sethupathi சாரும் நித்யா மேமும் ரொம்ப அழகாக சூப்பராக ரொம்ப ரொம்ப நல்லா நடிச்சிருக்காங்க.
Vijay Sethupathi సారు, నిత్య మేడము చాలా చాలా బాగా ఆ, నటించారు.
ம்.
చాలా సూపర్గా ఉన్నారు. వీళ్ళకన్నా బెటర్గా ఎవ్వరు చేయలేరు.
ம். ஏங்க. ஆமாம், நம்மளே பண்ணிக்கணும் ப்ரொமோஷன். ஆமாம் ஆமாம்.
கொடுத்துட்டீங்களா?
அதனால் சார் மேடமில் love, comedy, action, mass, emotion, பக்கா family entertainer. So enjoy. Thank you.
అది అది మీకు అర్థమైంది.
யா, அது அதுக்கு தான் நான் இங்கிலீஷ்லேயே சொல்லிட்டேன். Thank you all.
Yes, now I request to speak our Vijay sir.
అందరికీ నమస్కారం. Yes, I don't know what to speak because అన్నీ చెప్పేశారు ఇద్దరు, నాకు చెప్పడానికి ఏమీ లేదు. The movie is already hit there worldwide. I hope it will be very big hit here also. And whenever I come to Hyderabad or Telugu industry, I receive lot of loves from you, and thank you so much. Thanks lot. And thanks to my producer and my director Nithya and everybody in our team. And thanks lot. Thank you. Producer చెప్పాను, రాంబాబు గారు చాలా బాగా రాశారు మీరు, చాలా బాగా రాశారు. నాకు నచ్చింది. అర్థం కాలేదు, నే- నే- నేను నిజం చెప్తాను, అర్థం కాలేదు కానీ వినడానికి బాగుంది. ఆ, నిత్య గారిని అడిగాను, she said it is same like Tamil and and you listen the song, it's very sweet. Thank you so much. Thanks lot. నాకు మక్కల్ సెల్వన్ చాలు, వేరే ఏమీ వద్దు. ఓకే, మీ ఐడియాని పాటలు పెట్టండి, నా పైన కాదు.
But it was very live show sir, that you speaking the live show and you speak and she stands. This first time no కదా, చాలా బాగుంది. నిత్య గురించి నిత్య చెప్తారు. That's very nice, thank you.
Sir, ఈ సినిమాలో వైఫ్ అండ్ హస్బెండ్ కదా మీరు, సో ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్కి రియల్ లైఫ్లో దానికి ఏమైనా పొంతనుందా, మ్యాచింగ్ ఉందా అని?
అందరికీ ఉంది, అందరికీ ఉంది. Everybody will get connect.
Sir, మా అందరికీ పరోటా ఎప్పుడు తినిపిస్తున్నారు మా తెలుగు వాళ్ళందరికీ?
Hit hit కను హిట్ హిట్ అనౌన్స్ చేసిన తర్వాత అందరు రండి, అందరికీ నేను పరోటా ఇస్తాను. నాకు పరోటా నాకు
Oh, you know how to cook the paratha?
నాకు తెలుసు, పరోటా చేయడం తెలుసు. టూ మంత్స్ కోర్స్ చేశాను.
One course. Nice sir, nice. అయితే మీ వైఫ్ చాలా lucky.
పర్ నా Paratha కూడా nice.
Thank you sir, thank you so much.
ఆయన షూట్ టైంలో మాకు కుక్ చేసి ఇచ్చారు. ఆ, మీరు చూస్తున్నారు కదా ఆ పెద్ద ఇది కళ్ళు, ఆ, ఏంటి
No no
ఆ, పెనం పెనం ఆ, దానిపైన చాలా చ- చాలా కుక్ చేసి ఇ- ఇస్తూ ఉంటారు నాకు. Like
<laughs> no we made paratha, we know we know paratha pongal also. Yeah, that's way.
ఆయన చాలా క్రియేటివ్ కుకింగ్లో. ఆయన ఒక్కొక్కటి క్రియేట్ చేసి ఇస్తారు, మేమందరూ తినాలి అది.
అందరి పైన టెస్ట్ చేసాం ఎలా వస్తుంది, తిన్న తిన్న తర్వాత ఏమైనా అవుతుందా లేక
లేదు, short మధ్యలో నాకు చాలా ఆకలేస్తుంది అంటే నిత్య తింటారా ఆమ్లెట్ చేయనా అని చెప్తారు.
whether
"ఆ, ఓకే అంటే అక్కడ స్టోన్ మీద వెళ్ళి Special.
special omelette.
Thank you sir, thank you ma'am. And మనం తమిళ్ వర్షన్లో వాళ్ళిద్దరు ఆ హుక్ స్టెప్ వేస్తే చూసాం, మన తెలుగు పాటకు కూడా వేయాలి కదా. మీరు అందరు రెడీగా ఉన్నారు కదా ఆ హుక్ స్టెప్ కోసం? Yes sir, ఒక్క రెండు స్టెప్పులు sir మా Telugu audience కోసం sir.
No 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 madam, no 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 madam, no madam, no madam, I నేర్చుకుని వస్తాను. It అనవసరం.
sir same సార్, ఏం లేదు సార్, లాంగ్వేజ్ same కానీ స్టెప్పులు మాత్రం సేమ్.
సెలబ్రేషన్ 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 అప్పుడు నేను ఇప్పుడు అన్నీ మర్చిపోయాను, నాకు ఫీవర్గా ఉంది.
అయ్యో
I'm sorry.
Sir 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 ఒక్క రెండు స్టెప్పులు సార్, మ్యూజిక్ పెట్టంగానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది
No no waste waste seriously no, నాకు రాదు, మేడంకి వస్తాయి.
సార్. మే మేము ఏం పాపం చేసినాం సార్ తెలుగు ఆడియన్స్?
నేనేం పా నేను ఏం పాప చేశాను మేడం, ఎందుకు ఎలా చేస్తారు మేడం? ఓకే
పోనీ ఒక అందులో ఒక ఫేమస్ డైలాగ్ ఉంది సార్, మేము అందరం కనెక్ట్ అయినాం. ఏంటి అంటే పెళ్ళికి ముందు ఏమని పిలవాలి అని, ఆ డైలాగ్ అయినా చెప్పండి.
ఒకే ఒక ఆ వాయిస్ నా వాయిస్ కాదు, నిజంగానే నా వాయిస్ కాదు అది.
కానీ అసలు సేమ్ ఎగ్జాక్ట్గా ఉండింది.
నా వాయిస్ అలాగ ఉంటుంది కదా, ఒక టాలెంట్ డబ్బింగ్ ఆర్టిస్ట్ చేశారు
లేదు చూడండి, ఏంటి సార్ ఇంత మోసం చేస్తారా సార్?
మేడం. అంత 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 తెలుగు వస్తే నేను ఎందుకు ఎలా మాట్లాడుతాను తెలుగు?
సార్ అక్కడ రాసి ఇచ్చి ఉంది సార్ ఇంగ్లీష్లో.
నేను కూడా నేను కూడా పాట నేను కూడా పాటలు రాసి వచ్చాను. రామ్ గౌరవ్ ఓకే ప్లీజ్ ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి.
నన్ను కొత్త కొత్తగా కెలుపుకుంటే కోరికతో పితాకు.
Off చేయండి. Thank you. I like the gentleman. Yeah, ఆ మేడంకి రాదు, మీకు వచ్చు.
అయ్యయ్యో!
You are a gentle.
అయ్యయ్యో! సార్, కనీసం ఒక్క డైలాగ్ అయినా చెప్పండి సార్. పెళ్ళికి ముందు ఈవిడ ఏమని పిలవాలి అని అడిగారు కదా, పెళ్లి తర్వాత కూడా ఒక డైలాగ్ ఉంది కదా, అది.
ఇప్పుడు వేరే ఫిలిం షూట్ చేస్తున్నారండి.
ఆ ఫిల్మ్ మూడ్లో నేను మూడ్లో ఆ ఫిల్మ్ మూడ్లో ఉంటాను.
సో అది ఆ ఫిలిం డైలాగ్స్ కావాలంటే చెప్తారు.
పూరి గారు ఫిల్మ్ చేస్తాను. అప్పుడు షూటింగ్లో వచ్చాను. చెప్తే పూరి గారు నన్ను కొడతారు. ఆ, ఇప్పుడు ఫిల్మ్ ఇంకా ఇప్పుడు షూట్ చ- జరుగుతుంది. ఇప్పుడు చెప్తే అది ఆ, ఏంటి, తప్పు కదా.
Okay sir, thank you.
We are both not big dancers and also thank you sir, because you no, I'm not a good.
అంతే అయిపోయిందా? You are you are very good dancer.
<laughs>